రెండింటి చెప్పు.
మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు రెండు గంటలకు రెడీగా ఉండాలి.
ఎవరు
అయ్యేలే మన కథానాయకుడు అప్పుడు అప్పుడు ఒక సంవత్సరం పోయారు ఇక్కడి నుంచి.
మధ్యలో పని ఆపుతున్నాడు.
ఆడ పందెం పెడతారు.
డ్రా చేస్తున్నామండి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు రెండు గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్ గా ప్రదర్శన. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, పివిఎస్ఆర్ బుల్స్, బల్లి బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం సన్నకేశవ.
ఇది అబ్బాయి వచ్చాడు కదా, పట్టుకోమంటావా? ఓకే
ఎనిమిది.
చెప్పరా.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
ఇదే ఇప్పుడే డ్రా తెస్తున్నా.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కట్నం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపల్లి మండలం, పల్నాడు జిల్లా, గరుడ భైరవ. నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, నంది రూరల్
తమ్ముడు బాబాయ్ తీ బాబాయ్ తమ్ముడు రా, ఒక చీటీ తీ,
రూరల్.
మధ్యాహ్నం భోజనం టికెట్లు అన్నాయి.
దా
సీటీ
ఒక చీటీ ఎత్తు.
దిగుతా చెప్పులు లేదు
మూడో జతగా పోటీకి రావాలి.
ఎవరికి తీసుకెళ్ళి ఏమంటా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులకం త్రిషగ్నారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, బోడిది బుడ్డది. రెండో జతగా ప్రదర్శనకు రావాలి.
జీబులో వేసాడు.
ఈ కావాల్సింది
శ్రీ నరసింహస్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రాజు కుందూరు రాంభూపాల్, గుంపు మాందిన్నే, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా, బద్రీనాథ్ కన్నోతల.
వాడు ఏడున్నాడు?
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, సుకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్. ఏడో జతగా పోటీకి రావాలి.
అరే అరే టోకెన్ తీసుకో.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాపూరు వీరాస్వామి బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, వరద బొడ్డది వరద బొడ్డది.
ఉంటావా? వెళ్దాం.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
గ్యాప్ ఉండాలి కదా, అల్లాడు.
రైట్, నువ్వు రెండింటికల్లా కట్టు.
ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా.
పెదరాడు తినొచ్చి
ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా.
మన ఇంటికాడికి పడి
బాబాయ్ ఒకసారి తొమ్మిదో జతగా పోటీకి రావాలి.
ఆనందం రావు నువ్వు
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ ఘంటసాల. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, బసవా షాడో. ఐదవ జతగా పోటీకి రావాలి.
రైట్. ఓ పెదరాడు టోకెన్.
బుడ్డదాన్ని పందానికి
మొత్తం సీనియర్స్ విభాగంలో తొమ్మిది జతలకు పేరు నమోదు చేసుకుని డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జత శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, వరద సుబ్రహ్మణ్యం.
ఫస్ట్
రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం తుషక్నారెడ్డి గారు, జోషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, కోడిగిత్త బొడ్డుగిత్త. మూడవ జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా, కమ్మైన్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, నంది రూరల్. నాలుగు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, గరుడ భైరవ. ఐదు
డబ్బులు లేవమ్మా.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా, బసవా షాడో. ఆరవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బద్రీనాథ్ కన్నోతల. ఏడు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్. ఎనిమిదవ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం చెన్నకేశవ. తొమ్మిదవ జతగా ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. మొత్తం తొమ్మిది జతలన్నీ రెండు గంటలకు మొదటి జతలో రెడీగా ఉండాలి.
వేరే సుబ్రహ్మణ్యం నిన్న నెట్లు పని చేయలేదు, రేపు వాడు సినిమా పేర్లే బాలకృష్ణ చూసి వచ్చినా కొంటున్నారు.